హాయ్ ఫ్రెండ్స్ ఐ యామ్ జెంజలర్ యా నేను సూపర్ లైక్ నా ఫ్రెండ్స్ ఎలా మల్టిపన్నెల్ ఎర్తులే మీరు సబ్స్క్రైబ్ అలరర్ పర్సి సబ్స్క్రైబర్ బన్న క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ అండ్ ప్లీస్ షేర్ అండ్ ప్లే కమెంట్ చేయండి ఇతే ఇంగ్లాండ్ తోటి రండి ఉండి వీగమంత రెండు బై ఫ్రెండ్స్

కొండు పల్లి పల్లి తెరుకున్నాడ నల్బ ఆడా లా ఆ బల్తనుడ ఓ బల్తను ఉంజి దాన్ని ఫ్రెండ్స్ <laughs> <laughs> హాయ్ టీయర్డ్ ఫ్రెండ్స్ అండ్ ఐ హావ్ ఫాస్ట్ వెల్థింగ్ ఇన్ వీడియో వెంట ఇలా తెల్ల ఒక నికిల్ ఇంచెన మని ప్లే నికిలే లాల్ పల్లి మునిట్ల ఓ ఇద యూజర్ ఆ కామెంట్ెడ్ పన్న ఓంద లాయిజీని కామెంట్ెడ్ పన్న ఫ్రెండ్స్